హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనము. మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి. అతని చేతిలో నుండి మిమ్మును తప్పించి మిమ్మును రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను, అతనికి భయపడకుడి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి బబులోను రాజుకు భయపడవాకండి అంటే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, ఎలాంటి వ్యక్తులకైనను సాతానునికైనను భయపడవాకండి, నేను అతని చేతిలో నుండి మిమ్మల్ని తప్పిస్తాను, మిమ్మల్ని రక్షించుటకు నేను తోడై ఉన్నాను, అతనికి భయపడకుడి అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మరి దేవుడు మీతో సెలవిస్తున్నాడు. మరి బబులోను రాజు భయపడవాకండి అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి చాలామంది అనుకుంటా ఉంటారు, మరి బబులోను రాజు కదా, మరి ఇది దీనికి దీనికి సింక్ అయిందని చాలామంది అనుకుంటా ఉంటారు అనుకుంటా ఉంటారు అలా అనుకోకండి. బబులోను రాజు అయిన సమయమున ఉన్న వాక్యం ద్వారా మరి ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆ సమయమున వారు పాపం చేశారు. ఆ పాపం చేయడం వలన బబులోను రాజు చేతికి అప్పగింపబడ్డారు. అలాగే మీరేమన్నా పాపం చేసి ఏమన్నా శోధనలో ప్రవేశించి ఎవరైనా ఇబ్బంది పెడతారేమో మిమ్మల్ని అనుకుంటున్నారు, లేకపోతే దేవుడు మిమ్మల్ని పరీక్ష పెట్టడానికి ఒకవేళ వారి చేతికి అప్పగించాడు, ఏది ఎట్లా ఉందో పరిస్థితి నాకైతే తెలీదు. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నా బిడ్డ నా బిడ్డ భయపడవాక, అతని చేతిలో నుండి మిమ్మల్ని తప్పిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను, నేను మీకు తోడై ఉన్నాను, అతనికి భయపడవాకండి అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నా కూడా మరి భయపడవాకండి ఫ్రెండ్స్. మరి మీరు ఎవరికి భయపడుతున్నారో నాకైతే తెలియదు. మరి దేవుడు మీతో సెలవిస్తున్నాడు, నా బిడ్డ భయపడవాకను అంటున్నాడు. అలాగే ఎవరి చేతుల్లో ఇరుక్కొని బాధలు పడుతున్నారో నాకైతే తెలీదు. దేవుడు మిమ్మల్ని సెలవు మీతో సెలవిస్తున్నాడు, ఆ చేతిలో నుండి అతని చేతిలో నుండి మిమ్మల్ని తప్పిస్తాను, మిమ్మల్ని రక్షించడానికి నేను తోడై ఉన్నాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా భయపడవాకండి. ఒకవేళ మీరు అలాంటి శోధనలోకి వెళ్ళింది, అలాంటి పరిస్థితిలోకి వెళ్ళింది, మరి మీరు ఒకవేళ పాపం చేయడం వల్లే అలాంటి పరిస్థితిలోకి వెళ్ళొచ్చు, వెళ్ళారేమో నాకైతే తెలియదు. మరి దేవుడు మీతో సెలవిస్తున్నాడు, నా బిడ్డ భయపడవాగా, నీవు తప్పు చేసావు, నేను క్షమిస్తున్నాను, నేను అతని చేతిలో నుండి విడిపిస్తాను, నేను నీకు మహావాత్సల్యాన్ని కొరకు చూపించి నేను నీకు సహాయం చేస్తాను, భయపడవాగా, నేను నిన్ను రక్షిస్తాను, నేను నీకు తోడై ఉన్నాను. ఇప్పటికైనా నాకు ఇష్టానుసారంగా నా దగ్గరికి వచ్చావు కాబట్టి భయపడవాక అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. మరి మీరు ఒకవేళ తప్పు చేయడం వల్ల అలాంటి పరిస్థితి వచ్చినా, లేకపోతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఒకవేళ ఎవరైనా శత్రువులు ఎగిసినా మీరు భయపడవాకండి. మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో మీకు శత్రువు వచ్చినా భయపడవాకండి. దేవుడు ఒకే మాట సెలవిస్తున్నాడు, ఏంటంటే, నా బిడ్డ భయపడవాక, నేను నీకు తోడై ఉన్నాను, నేను నువ్వు భయపడవాక, అతని చేతిలో నుండి నిన్ను తప్పిస్తాను, నిన్ను రక్షించడానికి నేను నీకు తోడై ఉన్నా, నేను నీ పక్కన ఉన్నాను, నేను నీకు ముందుగా నడుస్తున్నాను. ఎవరైనా నిన్ను ఇబ్బందులు పాలు చేయాలంటే ముందు నన్ను ఇబ్బందులు పాలు చేయాలి. సైతాను నన్ను ఇబ్బందులు పాలు చేయలేదు నా బిడ్డ. ఏ భూలోకంలో ఉన్న ఎవరును ఎలాంటి సైతానును నన్ను ఇబ్బంది చేయలేదు నా బిడ్డ. భయపడవాక, నేను నీ ముందున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడవాక, నేను నిన్ను రక్షించెదను, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను తప్పించి గొప్పగా కృప చూపించేది నీతో నీకు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మరి భయపడవాకండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. మరి దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యం చేయబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రం. మరి అందరూ దేవునికి స్తుతించండి, దేవుని నామానికి స్తోత్రం. మరి ఎవరు భయపడవాకండి ఫ్రెండ్స్. మరి దేవుడు మీకు అద్భుతమైన కృపనిచ్చి రక్షణ ఇవ్వబోతున్నాడని, రక్షణ ఇస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. మీకు తోడై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. మరి మిమ్మల్ని రక్షిస్తానని ఆయన సెలవిస్తున్నాడు, రక్షిస్తున్నానని ఆయన సెలవిస్తున్నాడు. మరి ఎవరు భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా మాట్లాడావు దేవా నీ బిడ్డలతో, అందును బట్టి స్తోత్రమయ్యా. ప్రతి విధములకు ఈ పరిచర్యకు ఇబ్బంది పెట్టే ప్రతి విధములకు దురాత్మ శక్తులను లయపరచయ్యా. నీ బిడ్డల జీవితాల్లో ఇబ్బంది పెడుతున్న ప్రతి విధములకు దురాత్మ శక్తులను యేసునామములో లయపరచయ్యా. బిడ్డలతో సూటిగా మాట్లాడావు, నీకు స్తోత్రమయ్యా. దేవా, నీ బిడ్డలు నీ మాటలు విని దేవా నాయనా సంతోషించి బలపడేటట్లు నీ కృప చూపించాయా. దేవా, వారు ఇప్పటికైనా నీ మాట ఆలకించి విశ్వాసంతో సంతోషంతో నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ వారి వంతుగా ప్రార్థించి నీ గొప్ప శోధనల నుండి తప్పించుకునే కృపని వారికి ఇవ్వమని వేడుకుంటూ దేవా నాయనా, ఈ భూలోకంలో ఉన్న వారందరూ అలాగే ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ దేవా నాయనా నిన్ను నమ్ముకొని, నిన్ను తెలుసుకొని, నిన్ను నమ్ముకొని దేవా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకున్న వారిగా ఉండాలయ్యా. రక్షణ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా నాయన రక్షణ పొందుకోవాలయ్యా. నువ్వే అందరికీ కృపనివ్వమని వేడుకుంటూ అందరి ఆత్మను రక్షించమని వేడుకుంటూ యేసునామములో నడుచున్నాను నా ప్రియపరమందు నా తండ్రి.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. మరి దేవుడు అన్ని విషయాల్లో కృప చూపిస్తానంటున్నాడు. మరి భయపడవాకండి ఫ్రెండ్స్. మరి పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. మరి మరి ఎండలు బాగా వీస్తున్నాయి. అయితే కొన్ని స్థలాల్లో ఎండలు ఉండట్లేదు, కొన్ని స్థలాల్లో ఎండలు ఉంటున్నాయి అన్నమాట. మరి ప్రార్థన చేద్దాం ఒకసారి. ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి మరి దేవునికి ప్రార్థిద్దాం. మరి వడదెబ్బలు కొట్టి ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వారి కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న దేవా, మరి వడదెబ్బ వడదెబ్బలు కొట్టి ఎంతోమంది ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. మరి వారందరికీ నీ కృప చూపించి సహాయం చేసి అద్భుతమైన స్వస్థతనిచ్చి, ఇంకా ఎలాంటి అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనిచ్చి, ఏదైనా ఆర్థిక ఊబిల్లో ఉన్నా లేకపోతే ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా వారికి కృప చూపించాయా. యేసునామములో వారందరి చేతి ఆశీర్వదించాయా. యేసునామములో అంటున్నాను నా ప్రియపరలోకమందున్న నా పరమ తండ్రి. మరి భయపడవాకండి ఫ్రెండ్స్, మరి భయపడవాకండి. దేవుడు కృప చూపిస్తాడు మీకు. మరి ఎండలు బాగా ఉన్నవి, అందరూ ప్రార్థించండి. మరి వడదెబ్బలు కొట్టి ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ప్రార్థించండి అందరూ. మరి వారందరి కొరకు ప్రార్థించడం జరిగింది. మరి మీలో ఎవరైనా ఇబ్బందికరమైన పరిస్థితులతో, అనారోగ్యంతో, అలాగే ఏదైనా ఆర్థిక ఊబిలో ఉన్నారా, దేవుడు అద్భుతమైన కృప చూపించబోతున్నానని మీతో సెలవిస్తున్నాడు. భయపడవాకండి. అందును బట్టి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ప్లస్ తొమ్మిది ఒకటి లేదా ప్లస్ నైన్ వన్ అనేది దేశం కూడా అనమాట. అది ఈ భారతదేశంలో ఉన్నవారు నొక్కబాకండి. మరి బయట దేశాల్లో ఉంటే దాన్ని నొక్కి దాని పక్కన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరి అంటే ఈ కాల్ ఈ కోడ్ నొక్కండి, దాని పక్కన ఉన్న నెంబర్ని నొక్కండి. బయట దేశాల్లో ఉన్నవారు, ఈ భారత ఈ భారతదేశంలో ఉన్నవారు మరి ఆ కోడ్ ప్లస్ తొమ్మిది ఒకటి లేదా ప్లస్ నైన్ వన్ అనే కోడ్ నొక్కగా దాని పక్కన ఉన్న పది అంకెల లేదా టెన్ డిజిట్స్ నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాక్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.